నవంబర్ నెల ఈ సంవత్సరం అనేక రాశుల వారికి అద్భుతమైన మార్పులు, అవకాశాలు తెచ్చే విధంగా ఉందని జ్యోతిష్యవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే గజకేసరి యోగం ఏర్పడిన నేపథ్యంలో మరో శక్తివంతమైన గ్రహయోగం కూడా ఏర్పడబోతోంది. సూర్యగ్రహం మరియు బుధ గ్రహం కలయిక వల్ల లక్ష్మీనారాయణ యోగం ఈ నెలలో ఏర్పడనుంది. దీని ప్రభావం ముఖ్యంగా 4 రాశుల వారికి విశేషంగా కనిపించనుంది. కుంభరాశి వారికి ఈ నెలలో 9వ ఇంట్లో లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఆర్థిక స్థితి మెరుగుపడటమే కాక ఆరోగ్యం, విద్య, విదేశ ప్రయాణాలు, కోరికలు సాకారం అవుతాయి. ఇంట్లో బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. తులారాశి వారికి ఈ నవంబర్ ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. ఏ పని ప్రారంభించినా తక్షణమే పూర్తవుతోంది. సమాజంలో గౌరవం పొందుతారు. ఇంట శుభకార్యాలు జరుపుతారు. ఊహించని విధంగా అదనపు ఆదాయం పొందుతారు. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. మకర రాశి వారికి లక్ష్మీనారాయణ యోగం వలన పలు కోరికలు నెరవేరుతాయి. 5 సంవత్సరాల తర్వాత ఈ రెండు గ్రహాల కలయిక జరగడం వలన ప్రమోషన్స్, కెరియర్ లో ముందుకు పోవడంలో అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులు భారీ లాభాలు పొందుతారు. మీనరాశి వారికి ఈ యోగం జీవితంలో ఆశించిన మార్పులు తీసుకురావడం ఖాయం. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, విద్యార్థులకు ఉత్తమ ర్యాంకులు లభిస్తాయి. ఇంట సమాజంలో గౌరవం పెరుగుతుంది. సంపూర్ణంగా ఈ నవంబర్ నెల 4 రాశుల వారికి 5 సంవత్సరాల తర్వాత కనిపించేలా ప్రత్యేకమైన వసంతాన్ని తెస్తోందనే అంచనా వ్యక్తమవుతోంది. లక్ష్మీనారాయణ యోగం వల్ల ఆర్థిక, కుటుంబ, విద్య, ఉద్యోగ, సామాజిక అనేక రంగాల్లో చక్కటి పురోగతులు సాధించబడతాయి. ఈ దశ మార్చినప్పుడు జాగ్రత్తగా, సుస్థిరంగా అవకాశాలను వినియోగించడం ఎంతో ముఖ్యమని జ్యోతిష్యవేత్తలు సూచిస్తున్నారు.